ఆరోగ్యం కోసం, పాజిటివ్ ఆలోచనల కోసం ప్రత్యేక మాల ధరించవచ్చు. దశాబ్దాలుగా ఈ మాలను ఎంతో మంది ధరిస్తున్నారు. ఈ మధ్య కాలంలో అత్యంత ప్రాచుర్యం పొందిన కరింగలి మాల గురించి చాలా మందికి పూర్తిగా అవగాహన లేదు. దీని ప్రత్యేకతలు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మరి మనం కళింగ మాల గురించి తెలుసుకుందాము. సమాజంలో చాలామంది అలంకరణ కోసము లేక భక్తితో తమకు మంచి జరగాలని ఏదో ఒక దండ మెడలో వేసుకుంటారు. ఎక్కువగా రుద్రాక్ష, తులసి, స్ఫటిక వంటి మాలను ధరిస్తుంటారు. అయితే ఏ మాలను ధరిస్తే మాత్రం వారి దశ తిరిగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఆలోచనతో జీవితాన్ని లీడ్ చేస్తారు. అంతేకాదు, ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్ వల్ల వచ్చే రేడియేషన్ తగ్గించి మన శరీరానికి మేలు చేస్తుంది. ఇటువంటి కాలంలో కళింగల మాల చాలా ఫేమస్ అయింది. రుద్రాక్ష మాలతో పాటు కళింగలి మాల కూడా చాలా ప్రాచుర్యం పొందింది. చాలామంది సినీ సెలబ్రిటీలు ఈ మాలను ధరించడం వల్ల సాధారణ ప్రజల్లో కూడా ఈ మాలపై ఆసక్తి పెరుగుతుంది. అందుకే ఈ మాలను ధరించేందుకు అందరూ ఇష్టపడుతున్నారు. దీంతో కరింగలి మాల విక్రయాలు కూడా అమాంతంగా పెరిగినట్లు సర్వేలు చెప్తున్నాయి. ఆధ్యాత్మిక, జ్యోతిష్య, వైద్యపరమైన ప్రాముఖ్యత కారణంగా చాలామంది దీనిని ఉపయోగిస్తున్నారని జ్యోతిష్యులు చెప్తున్నారు. కరుంగలి మాల ఆయుర్వేదంతో పాటు జ్యోతిష్య శాస్త్రంలో కూడా కరుంగలి మాలకి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. కరుంగలి చెట్టు శాస్త్రీయ నామము డియోస్పైరస్ ఎనబమ్. ఈ జాతి చెట్ల కలప ఉష్ణమండల నేలల్లో వేగంగా పెరుగుతుంది. ఈ కలప నాణ్యమైనది, బరువైనది. ఈ చెట్టు కలప నల్లగా గట్టిగా ఉండడంతో ఫినో పియానో కీలు, కత్తుల హ్యాండిల్స్, ఆర్టికల్ కోసం ఉపయోగిస్తుంటారు. అంతేకాక ఈ చెట్టు కలపను భారతదేశంలోని పురాతన రాజులు రాజుదండలు, చిత్రాల కోసం ఉపయోగిస్తుంటారు. ఈ చెట్టు విషానికి విరుగుడుగా పనిచేస్తుంది. అందుకే ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు కరుంగలి దండను ధరించమని అందరికీ సలహాలు ఇస్తున్నారు. ముక్కు మీద కోపం ఉండేవారు ఈ మాల వరప్రదాయమని చెప్పుకోవచ్చు. ఎక్కువగా కోపం, నెగిటివ్ ఆలోచనలతో బాధపడేవారు ఈ మాలను ధరిస్తే కోపం కంట్రోల్ అవుతుంది. దాంతో వారి మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. కరుంగలి హారాన్ని ధరించే వారిలో రజోగుణం తగ్గిపోయి ఆవేశం నెమ్మదిస్తుంది. ఈ కరుంగలి మాలను కారు కరుకలి అనే చెట్టు నుంచి తయారు చేస్తారని పండితులు చెప్తున్నారు. ఈ కరుకలి చెట్టుకు విద్యుత్ అయస్కాంత వికిరణాలు, కంపనాలను ఆకర్షించే శక్తి ఉంటుందని, దీని కారణంగానే ఈ నల్లమచ్చ చెట్టును ఆయా గోపురాలు, ఆయా విగ్రహాలు, పురాతన గృహాల్లో తలుపులు వంటి అనేక ప్రదేశాల్లో ఉపయోగించేవారని పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్ర పరంగా చెప్పాలంటే నల్ల రంగు అంగారక గ్రహానికి చెందినది. ఎబోనీ మార్స్ ప్రభావాలను ఈ మాల నియంత్రించగలవి. నల్ల మచ్చతో చేసిన వస్తు ఉత్పత్తులను ఉపయోగించే వారికి అనారోగ్య ప్రభావాలు కూడా తగ్గుతాయని తంత్రశాస్త్రంలో ఉందంటున్నారు తాంత్రికులు. ఈ చెట్టు వేరు, బెరడును ఔషధంగా ఉపయోగిస్తారు. మధుమేహం, పెద్ద ప్రేగు రుగ్మతలు, రక్తహీనత వల్ల వచ్చే వ్యాధులు కూడా నయమవుతాయి. మంత్రవిద్య ప్రభావము, తంత్రశక్తుల సమస్యల వంటి ప్రతికూల అంశాలను ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎదుర్కొనవచ్చు. ఈ మాల ధరించిన వారికే కాకుండా వారితో ఉన్నవారికి కూడా సానుకూల దృక్పథాన్ని కలిగిస్తుంది. అందుకే జ్యోతిష్య, ఆధ్యాత్మికవేత్తలు ఈ మాలను ధరించమని సలహాలు ఇస్తున్నారు.
కరుంగలి చెట్టు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఈ వేర్లను నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో ఉండే అల్సర్లు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా శరీరంలోని అనవసర కొవ్వును కరిగిస్తుంది. మధుమేహం ఉన్నవారు ఈ కషాయాన్ని సేవిస్తే షుగర్ లెవెల్స్ తగ్గి మంచి ఆరోగ్యాన్ని పొందుతారని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. కరుంగలి చెట్టు రేడియేషన్ను గ్రహించి నిల్వ చేసే గుణం కలిగి ఉంటుంది. ఈ చెట్టు వేరు, బెరడును ఔషధంగా ఉపయోగిస్తున్నారు. కరుంగలి రక్తంలో ఐరన్ కాంటెంట్ను పెంచుతుంది, పిత్తాన్ని తగ్గిస్తుంది. అధిక రక్త ప్రసరణ ఉన్న మహిళలకు ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే మహిళల్లో వైట్ డిశ్చార్జ్ సమస్యను సరిచేస్తుంది. కరుంగలి మాలను ధరిస్తే శరీరంలోని నరాల సమస్యను కూడా పరిష్కరి పరిష్కరిస్తుందంటున్నారు ఆయుర్వేద నిపుణులు. చెట్టు వేరును తీసుకుని నీళ్ళతో బాగా శుభ్రం చేసి మంచినీళ్ళలో నానబెట్టి ఆ నీటిని కషాయంగా చేసి తాగితే పుండ్లు తగ్గుతాయి. ఇది పొట్టలో ఉన్న అనవసర కొవ్వును కూడా తగ్గిస్తుంది. కరుంగలి మాలను ఉపయోగించేవారు కొన్ని నియమాలు పాటించాలి. నిద్రపోయేటప్పుడు కరుంగలి హారాన్ని తీసివేయాలి. మళ్ళీ ఉదయం స్నానం చేసిన తర్వాత ధరించాలి అని పండితులు చెప్తున్నారు. ఈ మాలను ధరించడం వలన సర్వశుభాలు కలుగుతాయి అంటున్నారు. ప్రస్తుతం ఈ మాల ఆన్లైన్లో, ఈ కామర్స్ సైట్లలో లభిస్తున్నాయి. కరుంగలి మాలను ఏదైనా మంచి రోజు, మంచి సమయంలో ధరించవచ్చు. అయితే ఏదైనా మంగళవారం నాడు మురుగన్ ఆలయంలో కానీ, వారాహి మాత ఆలయంలో కానీ పూజ చేయించిన తర్వాత ధరిస్తే మంచిదని పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ఎవరైనా దీనిని ధరించవచ్చు. కానీ రాత్రి నిద్రపోయే ముందు ఈ హారాన్ని తీసి ఇంట్లో దేవుని దగ్గర పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఈ మాలను ధరించాలని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. కరింగలి మాల అంగారక గ్రహానికి చెందినది. ఈ హారం ధరించిన వ్యక్తి వారి జాతకంలో అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని తగ్గిస్తుందంటున్నారు. అలాగే విద్యార్థులు తమ జ్ఞాపక శక్తిని, మేధోశక్తులను పెరుగు మెరుగుపరచడానికి, విద్యలో రాణించడానికి ఈ మాల ఉత్పత్తులను ఉపయోగించవచ్చని, వ్యాపార అభివృద్ధి కోసం ఉద్యోగార్థులు, జాబ్ హోల్డర్లు మంచి ఉద్యోగం లేదా కెరీర్లో ఉన్న స్థాయికి ఎదగడానికి ఈ మాల ధరించవచ్చని చూపిస్తున్నారు. ఇప్పుడు మార్కెట్లో ఆన్లైన్లో దొరికే మాలలన్నీ డూప్లికేట్ ఉండొచ్చని, వాటి వల్ల మంచి జరగడం కన్నా చెడు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని జ్యోతిష నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒరిజినల్ మాలను తమిళనాడులోని పాతాళ శంభు మురుగన్ ఆలయం దగ్గర తీసుకోవడం మంచిదని సూచిస్తున్నారు.